Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
స్థానిక రామవరం రోడ్లో ఉన్న ప్రేమ వెలుగు ఆశ్రమంలో ఈ రోజు పిల్లలందరికీ దుస్తులు మరియు బిస్కెట్లు లిఖిత్ మరియు వారి తల్లిదండ్రులతో కలిసి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైజాగ్ ఇంటర్నేషనల్ స్కూల్ సోషల్ అధ్యాపకులు ఆసరా విజయనగరం జిల్లా మెంబర్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో వెలుగుమణి సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఈ ఆశ్రమానికి నేను జనవరి ఫస్ట్ నుంచి రావడం జరుగుతుందని, అప్పటి నుంచి నాకు తెలిసిన మిత్రులతో మా విద్యార్థులు తల్లిదండ్రులతో పలు రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. విద్యార్థి తండ్రి మాట్లాడుతూ, చంద్రశేఖర్ ద్వారా మాకు ఈ ఆశ్రమం గురించి తెలుసుకున్నామని, ఆయన ఇచ్చిన స్ఫూర్తితో మేము ముందుకు వచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నామని తెలియజేశారు. పిల్లలు తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్. నేను the Vizag international స్కూల్లో సోషల్ అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను. అలాగే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే చాలామంది పిల్లలు మా దగ్గరే చదువుకున్న వాళ్ళు ఇట్లాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి ఇంకొంతమందికి ఇన్స్పైర్ చేయాలనే ఆలోచనతో నేను మొదటగా ఈ ప్రేమ వెలుగు ఆశ్రమానికి జనవరి ఒకటో తారీఖున వచ్చి సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు జరిగిన తర్వాత ఈ విషయం ప్రతి ఒక్కరికి కొంతమందికి మా మన సోషల్ మీడియా ద్వారా తెలి తెలియడంతో అలాగే మన సంతోషం టీవీ వాళ్ళు కూడాను చాలా సాయం చేశారు. ఆ రోజు వచ్చిన కవరేజ్ ఈ రోజు వరకు కూడాను దిగ్విజయంగా కొనసాగుతుంది. ఇప్పటికీ ఆరుగురు దాతలు ముందుకొచ్చి ఈ పిల్లలందరినీ కూడా చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలా చాలా కార్యక్రమాలు ఇంకా చేయాలని, ఇలాంటి పిల్లల్ని ఆదుకొని వాళ్ళకి ఇన్స్పైర్ చేస్తూ వాళ్ళు కూడా ఎంతో ఆనందాన్ని దానిలో చూసుకుంటూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ వయసులో పిల్లలు నిజంగా ఆదర్శం అవుతారు మిగతా వాళ్ళకు కూడాను. వీళ్ళకి కూడా ఇట్లాంటి అలవాట్లు అనేది ఈ స్థాయి నుండే మనం కలగజేయగలిగితే భవిష్యత్తులో వాళ్ళకు వాళ్ళు ఇంకా చాలా అద్భుతాలు సృష్టి సృష్టించగలరని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి చాలా సంతోషిస్తున్నాను, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇంకా ఇలాంటివి ఎన్నో జరుపుకోవాలని, ఇలాంటివి ఎన్నో జరపాలని భగవంతుడు మనస్ఫూర్తిగా నాకు మంచి ఆయుష్ కలిగించే విధంగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ తల్లిదండ్రులకు కూడా, ముఖ్యంగా ఈ పేరెంట్స్కి కూడా I'm wishing my heartful thanks. ఎందుకంటే వాళ్ళు ఈరోజు నాకు ఫోన్ చేసి ఈ సోషల్ మీడియా ద్వారానే ఈ విషయం కూడా తెలిసి వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి ఇలా పిల్లలకి మేము కూడా ఇలాంటి యాక్టివిటీ చేద్దాం సార్ అని అని నాకు మార్నింగ్ కాల్ చేయడం, ఈరోజు వెంటనే దీన్ని డిస్ట్రిబ్యూషన్ పెడదామని చెప్పి మేడం గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళందరితో సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలామంది చేయాలి, చేస్తారని కూడా ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఇలాంటి వాళ్ళని సాయం చేయండి. Thank you so much.
నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నానండి.
ఏ, చంద్రశేఖర్ బాబు నాకు జనవరి ఫస్ట్ నుంచి తెలుసు. ఆ రోజు నుంచి ఇప్పటికి ఆరు సార్లు వచ్చారు. మాది love and light orphan home, Prema Velugu అనే ఆశ్రమము. మా హస్బెండ్ పేరు ప్రేమ్ కుమార్. మేము ఆర్య వైశ్య కుటుంబంలో పుట్టాము. యేసు ప్రభు నమ్ముకున్నాము. మా ఆయన గారు ఈ మూడు జిల్లాలకి ఏరియా కోఆర్డినేటర్గా చేసేవాళ్ళు. అప్పుడు అలాంటప్పుడు ట్రైబల్ ఏరియాకి ఎక్కువ వెళ్ళేవాళ్ళు అనమాట. ట్రైబల్ ఏరియాకి వెళ్ళేటప్పుడు వాళ్ళు కర్రలు కొట్టి బొగ్గులు కాల్చుకొని అమ్ముకునే పిల్లల్ని చూసి పదేసి కుటుంబాల కొండల మీద ఉంటాయి. అలాంటి పిల్లల్ని చూసి అతను చాలా నాతో కళ్ళ వెంబడి నీళ్ళు దించుకుంటూ చెప్పేవాళ్ళు అనమాట. ఇలాంటి పిల్లలు మనం రిటైర్డ్ అయిపోయిన తర్వాత కొంతమందిని పెంచుదామనేసి. అతనేమో అలాగా అనుకుంటూ ఉండేవాళ్ళం ఎప్పుడును. కొంతమంది పిల్లలు ఐదుగురు ఆరుగురు పిల్లలు వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు. కానీ మొత్తం హోమ్ పెట్టలేదు అప్పుడైతే. అనుకోకుండా అతను ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ యాక్సిడెంట్లో చనిపోయారు. చనిపోతే నాకు విశ్వవాణి సంస్థ పదమూడు వేలు పెన్షన్ ఇస్తుంది. ఆ పెన్షన్తోనే ఇంటద్ది, ఆటోకి, పిల్లలకి అన్నిటికీ లోకల్ సపోర్ట్తోనే నేను నడిపిస్తున్నాను అంతను. ఈ పిల్లలందరూ అరకు ముప్పై ఐదు కిలోమీటర్లు బాగా కొండల మీదలు, పదిహేను కుటుంబాలు ఉంటాయి ఆ కొండల మీద. ఈ పిల్లలకి తెలుగు కూడా రాదనమాట. అందరూ కొండ భాష మాట్లాడతారు. ఇక్కడికి వచ్చి కొంచెం కొంచెం తెలుసుకుంటున్నారు తెలుగు. మీ అందరూ వింటున్నారు కాబట్టి మా లవ్ అండ్ లైట్ హోమ్కి మీరందరూ సహకరించాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మీ అందరినీ అభినందిస్తున్నాను. ఏగుండి ఈరోజు ఈ ఫ్యామిలీ వచ్చారు. బాబు అయితే పిల్లలందరికీ బట్టలు, బిస్కెట్స్ అన్నీ ఇచ్చారు. బాబును కూడా దేవుడంతా దీవించాలని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగాను. చంద్రశేఖర్ బాబు మరికొంతమందిని మా దగ్గరికి తీసుకొస్తున్నది విధానాన్ని బట్టి కూడా మా కోడలతో నేను చెప్తాను అనమాట అప్పుడప్పుడు, చంద్రశేఖర్ అంటే నా పెద్ద కొడుకు లాంటి వాళ్ళమ్మా అనేసి. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు మా కోడలు బాబాలు. అందుకని చెప్పి మీరు కూడా కొంతమంది మా లవ్ అండ్ లైట్ ఆర్ఫన్ హోమ్కి హెల్ప్ చేయాలని ఈ చిన్నది ముగిస్తున్నాను.
చంద్రశేఖర్ గారికి మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఫస్ట్ మాకు ఏదో ఒక మంచి యాక్టివిటీ చేయాలని ఆలోచన ఉంది. మేము అతనితో షేర్ చేసుకున్నాం. ఇలా చేస్తే సార్ ఏంటి, ఇలాగ ఏదైనా ఒక మంచి యాక్టివిటీ మా వాడు కొంచెం ఇన్స్పిరేషన్గా ఉండాలి, వీడికి కూడా ఇచ్చే ఒక వస్తువు ఇస్తే అందులో ఆనందం ఏంటో వీడికి కూడా తెలియాలి, అది ఈ వయసు నుంచి అలవాటు చేస్తే మంచిది.
ఓకే.
మీరు ఏం చేద్దాం సార్, ఎలా చేద్దాం అంటే వెంటనే ఇలాగా ఒక ముప్పై మంది నలభై మంది పిల్లలు ఉన్నారు, ఒక ఆవిడ కేర్ టేకర్గా చూస్తున్నారు, చాలా బాగుంది, చాలా బాగా జాగ్రత్తగా దగ్గర నుంచి చూస్తున్నారు.
ఆశ్రమం.
వీళ్ళకైతే డైరెక్ట్గా మనం ఇచ్చింది వీళ్ళ చేతికి డైరెక్ట్గా అందుతుంది, ఆ ఆనందం పిల్లలకు కూడా కలుగుతుంది. వాళ్ళు కూడా చూసి ఇవ్వడంలో ఉన్న ఆనందం తెలుసుకొని పది మందికి ఇది ఒక పది విధాలుగా రకరకాలుగా బయటికి వెళ్ళి అందరూ కూడా తలొక చెయ్యేసి ఇలాంటి వాళ్ళందరికీ అందించాలని, సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సరే.
నాకు ఇలాగా వచ్చి ఈరోజు సాయంత్రం ఇలాగ ఇచ్చి ఈ ఈవినింగ్ ఎంత ఆనందంగా చేసినందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
<laughs>